నమస్తే, మీ Podarillu. ఎలా ఉన్నారండి? ఈరోజు మాకు శుక్రవారము, మేము సెలవుకి వెళ్తున్నామండి. నేను, మాయ, మా డ్రైవర్ అన్న. ఇక్కడ బస్ స్టాప్ ఉంది. బస్ స్టాప్ వరకు మమ్మల్ని దించొచ్చాడు ఈయన. అక్కడ నుండి మేము బస్సుకి వెళ్తాము సెలవుకి. ఈరోజు iphone కొనాలని వెళ్తున్నాము. iphone, బంగారు అలాగే చూపిస్తాను మీకు కూడా ఈ వీడియోలో చూడండి. iphone ఎంతనో, బంగారు రేట్ ఎంత ఉందో చూడండి. మాయ గూలి హాయ్ మాయా, అది ఫోటో తీసుకుంటుందండి ముమ్మరంగా. మాయ గూలి
హాయ్
హాయ్. ఇద్దరం కలిసి వెళ్తున్నామండి. ఇప్పుడు మాకు 1 గంట అయింది మధ్యాహ్నము. సెలవుకి వెళ్తున్నాము. బస్ స్టాప్ కూడా మీకు చూపిస్తాను చూడండి. మేమైతే కారు దిగేసామండి, మా డ్రైవర్ కారు. బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. చూడండి, శుక్రవారము సెలవుకి వెళ్ళే వాళ్ళు. ఈవిడ నేపాల్ ఆవిడ, ఈవిడ నేపాల్ ఆవిడ, వాళ్ళు మన తెలుగు వాళ్ళండి. చూడండి, బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. మా బస్సు ఇంకా రాలేదు. బస్సు వచ్చిన తర్వాత బస్సు ఎక్కినాక కూడా మీకు చూపిస్తాను చూడండి. సిగ్నల్ పడిందండి. ఇదిగో బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా బస్సు రాలేదు. బస్సు కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే బస్సులు వెళితే రూబా దినారేనండి. రూబా దినార్ అంటే మన ఇండియా పులుసు డబ్బులు వచ్చేసి 50 రూపాయలు. అదే ట్యాక్సీ ఎక్కితే 2 దినార్లు అండి, అంటే 400 తీసుకుంటారు. ఎందుకు 400 ఇవ్వాలా, 50 రూపాయలతో వెళ్ళిపోదామనేసి కకృతి పడి నేను మాయ ఇదిగోండి బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. మళ్ళీ బస్సు ఎక్కంగానే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు బంగారు రేట్ ఎంత ఉందో, బంగారు కొనుక్కోవాలండి. నేను ఇంటికి రెండు నెలల్లో ఇండియాకి వస్తున్నాను, బంగారు కొందాం అనుకుంటున్నాను. ఇది చూడండి, ఇది జాయల్ కాసు మినిమాయా కార్లు చూడండి, పార్కింగ్లు ఎన్ని ఉన్నాయో. జాయల్ కాసు బంగారు అంగడి.
ఇదేమో కళ్యాణ జ్యువెలరీ అండి. చూడండి, కళ్యాణ్ జ్యువెలరీ. కువైట్లో కూడా అన్నీ ఉంటాయండి. కువైట్లో బంగారు కల్తీ లేని బంగారు అన్నమాట. ప్యూర్ ఎల్లో కలర్లో ఉంటుంది. మన ఇండియాలో అయితే ఒకలాగా ఉంటుంది, కువైట్లో ఒకలాగా ఉంటుంది అంటారు అందరు. మరి ఎంత మాత్రం నిజమో తెలియదు. కువైట్లో కల్తీ లేని బంగారు అంటారు. రేటు కూడా తక్కువే. ఇది కళ్యాణ జ్యువెలరీ. ఇది కే అంటే మరి ఇదేంటో తెలియదండి. చూడండి ఎంత రేటు ఉందో బంగారు. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి చెప్తాను. ఇంక ఇవన్నీ బంగారం గిట్లే. లోపలికి వెళ్తాను. అంటే టెలిఫోన్ షాపు చాలా పెద్దది. మన ఇండియాలో ఎలాగా అమెజాన్ ఉంటుంది కదా, అలాగా పెద్ద కంపెనీ. ఈ కంపెనీ ఎక్సైట్ అని కువైట్లో కూడా కంపెనీ. కువైట్ వాళ్ళంతా ఈ కంపెనీలోనే కొంటారు. నేను 15 ఏళ్ళు కువైట్లో ఏ వస్తువు కొన్నా నేను ఇక్కడే కొంటాను అన్నమాట. ఎన్ని సంవత్సరాలైనా ఏ వస్తువు పాడవదు, బాగా బ్రాండెడ్. 8 సంవత్సరాలు అయిందండి నేను ఫోన్ కొని, ఇంతవరకు నా ఫోను రిపేర్కి రాలేదు. అలాగా ఈ ఎక్సైట్ అంటే కువైట్లో అల్గానం అంటారు దీన్ని. దీంట్లో వస్తువులు మంచి బ్రాండెడ్ అన్నమాట. ఇది ఒక బ్రాంచ్ చూడండి, చూపిస్తాను ఏమేమి వస్తువులు ఉన్నాయో అన్ని చూపిస్తాను. ప్రతి ఒక్క వస్తువు ఉంటుందండి. లోపలికి వెళ్తున్నాను చూడండి. తాలిమాయా, ఇది ఎంట్రీ అండి. ఇవి కంప్యూటర్లు అండి, చూడండి ఇవన్నీ కంప్యూటర్లు. ఇవి స్పీకర్లు, కెమెరాలు, స్పీకర్లు, ఇవన్నీ కంప్యూటర్లే. తక్కువ రేటు కంప్యూటర్లు ఉంటాయి, ఎక్కువ రేటు కంప్యూటర్లు ఉంటాయి. చూడండి, ఇది లెనోవో కంపెనీ. ఈ ల్యాప్టాప్ వచ్చేసి 329 అంటే దాదాపు 90,000 అండి ఈ ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్ వచ్చేసి ఇది కూడా లెనోవోని, ఇది 50,000. వైఫై కనెక్షన్లు ఉంటాయి.
ఇదైతే 30,000, లెనోవో కంపెనీ. రేట్లు ఉంటాయండి, తక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ఇది HP అండి. నేనైతే ఇంతకుముందు హెచ్పినే కొన్నాను. 169 దినార్లు అంటే ఇది 45,000 అవుతుందండి, 42,000, 43,000 అవుతుంది ఇది. ఇంక ఇవన్నీ HP కంపెనీనండి. నేను ఒక ల్యాప్టాప్ కొనుక్కోవాలండి మా పాపకి. ఇదైతే 99 దినార్లు అండి. ఇది 25,000 లెనోవో. ఇది చూసారా కెమెరాలు, కెనానో కెమెరా. ఇది 50,000 అండి. 50,000 పైనే 219 దినార్లు అంటే. కెనానో అంటే మనం ఇండియాలో కూడా చూసుంటాం, అంతేనండి. ఇది కూడా 50,000, 40,000 అండి ఇది కెనానో. ఇది 70, 77 అంటే 20,000 అండి ఇది. అంతే అండి, 20-30 వేలల్లో ఉన్నాయి కెమెరాలు. చూపు టెలిఫోన్ ఇది చూడండి, 39 దినార్లే, ఎంత చీప్గా ఉంది. ఇది 10,000 అండి. ఇది చూడండి ఎంత బాగుందో చూడటానికి, ఇది ఎంత బాగా స్టైల్గా ఉంది. ఇది 10,000 ఇది చూడండి, ఇదేమో అంత చిన్నగా ఉంది. ఇది 60,000 అండి. ఏమలాగా ఇదే బాగుంది 10,000ది. యశు ఎలా అదశను టెలిఫోన్. రియల్మీ 49 దినార్లు అంటే 40 దినార్లు, 49 దినార్లు అంటే 15,000 పడుతుందండి. ఇది రియల్మీ C67 అంట. ఇది ఇన్ఫెక్స్ కంపెనీ అండి. 35 దినార్లు అంటే 10,000 ఈ ఫోన్. చూడండి, ఇదైతే 24 దినార్లు అంటే ఇది 5,000. ఇన్ఫెక్స్ స్మార్ట్ 8 అంట. మాయా కావు సాఫీ సాఫీ మాయా. వాచ్లు చూడండి, లేవు జెంట్స్ వాచీలు. స్పెషల్ ఆఫర్ అంట. ఈ వాచీలకు పేర్లు ఏంటో తెలియదండి. వాచ్ ప్రొడక్ట్ టై స్మార్ట్ వాచ్ అంట ఇది.
35 दिनार का 30 3 कौन सी का?
ఇది 65 దినార్లు అంట.
रेडमी। हाँ।
ఆపరేషన్ స్మార్ట్ వాచ్, ఇది కూడా స్మార్ట్ వాచ్. ఇవన్నీ స్మార్ట్ వాచ్ అండి. ఇవి ల్యాప్టాప్లు అండి. చూడండి, ఐప్యాడ్లు 139 దినార్లు, 189 దినార్లు అయితే ఆఫర్ 139 దినార్లు. ఐప్యాడ్ స్పెషల్ ఆఫర్ అంట ఇది. చూడండి, ఇది 124 దినార్లు అంటే 25,000. ఎంత పెద్దగా ఉందో కదండి ఐప్యాడ్.
ఏ కంపెనీ ఇది తెలియదండి. ఇది 114 పలకంత ఉందండి, రాసుకునేంత పలకంది. ఇది 114, 25,000 అండి. ఇది చూడు ఎంత బాగుందో, చాలా పెద్దగా పెద్దగా ఉంటుందండి. ఇంత ర్యాంపు అవన్నీ నాకు తెలియదండి. ఇది 20,000 అండి. లాప్టాప్ మాయా, ల్యాప్టాప్ ల్యాప్టాప్ బింతి ఏబి అన్న బింతి ఏబి. ఇవి 1,00,000 రూపాయలు అండి ఒక్కొక్కటి. యాపిల్ యాపిల్ అంటే iphone, యాపిల్ ఐప్యాడ్ అంటే ల్యాప్టాప్లు అంటే ఇవి యాపిల్ ల్యాప్టాప్ 1,00,000 రూపాయలు. ఇది 1,00,000 రూపాయలు, లక్ష తలాతీని ఆధార్ బిన్. అది యాపిల్ ల్యాప్టాప్ అంటే అండి, అంటే iphone లాగా యాపిల్ అంటే. ఇవన్నీ అయ్యానండి. ఇదైతే 1.5 లక్ష చూడండి. ఇది 1.5 లక్ష అంటే 498 దినాలు చూసారా, అంటే 1.5 లక్ష అండి. ఇది యాపిల్ ల్యాప్టాప్ అంట చూడండి. ఇవన్నీ ఇంకా హెచ్పి అండి. 25,000, 30,000 హెచ్పిలోనే. ఇది కూడా 1,00,000 రూపాయలండి. అదే బ్రాండెడ్ అండి కంపెనీ, అదే పర్సంటేజ్ని బట్టించి దీని కెపాసిటీని బట్టించి. ఇది చూడండి, ఇది చూడండి iphone 15 ప్లస్ అంటండి. 265 అంటే 65,000 అండి ఇవి ఫోను. iphone, ఇది iphone, ఇది iphone 15 అండి. ఇది iphone 15. ఇది 234, 234 అంటే 25, 50, 60,000 అండి. ఇది 60,000. والله يشتري مني أحسن ما يا بنتي. ఇది iphone 14, ఇది 50,000 పడుతుంది. ఇది 50,000 అండి. ఇది iphone 11 అండి, 30,000 అండి. ఇది iphone 11 30,000.
بس أنا سؤالي هو فيها مشكلة يعني؟
ఇదంతా రెడ్మీకి రెడ్మీ నోట్ అంటండి. చూడండి, రెడ్మీ నోట్. ఇవన్నీ రెడ్మీ ఫోన్లు 30,000, 15,000, 10,000లో కూడా ఉన్నాయండి.
يا منيف منيفة.
చూడండి వాచీలు, హవాయి వాచ్ అంటండి. ఇది Huawei watch, Huawei watch 4K 79 దినాలు అంటే 20,000 అంటే. ఇది వాచ్ చూడండి ఎంత బాగుండదు. ఇది 25,000. అన్ని జెంట్స్ వాచ్లు, బాయ్స్ వాచ్లు.
500.
చూడండి, ఇవన్నీ స్మార్ట్ వాచ్. ఇది హవాయి నోవా 11 ప్రో అంట అండి. ఇది 30,000 అండి ఫోన్, హవాయి నోవా ప్రో. చూడండి, పోయిన iphone మాకి చూడండి ప్రైస్ 3 GB 32 GB WiFi connection అండి. ఇది 44 అంటే 13,000 అండి. ఐప్యాడ్ ఎంత బాగుంది పెద్దగా. మాయా షోయ పులుసు అది 44
كم والله 44.
అని 44 షోయ పులుసు వలా హేల్ కబీరసా.
أنا يبي شوي صغيرة.
ఇది ప్యాడ్ అంట అండి, మ్యాట్ ప్యాడ్ అంట. ఇది 20,000 చూడండి, మ్యాట్ ప్యాడ్ అంటే టైప్ కూడా చేసుకోవచ్చు. 25,000 హవాయి కంపెనీ. ల్యాప్టాప్ లాగా టైప్ కూడా చేసుకోవచ్చు. చూడండి, హవాయి కంపెనీ. ఇది శాంసంగ్ గెలాక్సీ S24 ultra అంట అండి. ఇది 1,00,000 రూపాయలు. శాంసంగ్ iphone లాగా ఇది కూడా iphone అంత రేట్ అండి. చూడండి, శాంసంగ్ గెలాక్సీ S24 1,00,000 రూపాయలు అండి ఈ ఫోను. ఇది 90,000. S24 అంట. అది S20, ఇది S24 అంట. కొనబట్టదండి ఫోన్లు. 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ కొనుక్కొని ఎందుకు కింద పడని పడిపోతే 1,00,000 రూపాయలుగా ఏట్లు వేసినట్టే కదండి. అంత అవసరమా అండి ఇవి 1,00,000 రూపాయల ఫోన్లు? మా పాపకైతే ఈ ఫోన్ అన్న కావాలంటండి. ఇది 1,10,000. ఈ ఫోన్ అన్న కావాలంట. ఎల్లమ్మా ఫోన్
هذا يشتري ثاني.
ఏ హాదా బ్యాట్ ఇది కావాలంటండి. ఇది 1,10,000. ఇది iphone S Pro Max అండి. ఇది ఈ రెండిట్లో ఏదో ఒకటి కావాలంటండి.
كم 5؟
ఇది తలతమియ, ఇది తలతమియ అండి. ఇది ప్రోనే iphone 15 pro.
2.
هذا بيت وايد هذا.
هذا
ఎన్ని ఇయర్ ఫోన్స్ అండి. ఓ 27 KD అని అది చాంపులు 27 KD తీస్తుంది.
وين؟
నేను 6000 అండి ఇయర్ ఫోన్స్ ఇవి.
27 KD.
هذا شوية فلوس في يشتري انت. هذا 11 دينار. شوفي 5 دينار كذي فيه يعني. ఇవన్నీ 6000 6000, 7000 ఇయర్ ఫోన్స్ అండి. هذا 3 دينار، هذا 7 دينار. ما شوفي 5 دينار فيه. ఇవి చూడండి, బ్లూటూత్లు ఇవి ఇయర్ ఫోన్స్ అండి. 25,000 అంట ఇవి. 25 దినార్లు అంటే 7,000.
هذا 90 دينار.
9 KD هذا.
أوه.
شوفي هذا ما يبي انت صح؟
وين؟ هذا ما يبي أنا ولا أول سمسم.
ఇవన్నీ బాగా రేట్ ఎక్కువ ఇయర్ ఫోన్స్ అండి. 5,000, 6,000 ఇయర్ ఫోన్స్. అయ్య బాబోయ్, ఇంకొనటానికి ఏం సావటదండి. చూపి షోయ పులుసు. చూడండి ఈ బ్లూటూత్ ఇవి కోవిడ్ డబ్బు వచ్చేసి 25,000 అంట. ఇండియా డబ్బు అండి. 99 దినాలు అంటే. ఇవేమి ఇయర్ ఫోన్స్, ఇంత రేట్లు కూడా ఉంటాయండి కువైట్లో. ఈ బాబోయ్, కొనబట్టదు. చూడండి, ఇవన్నీ లేడీస్ వాచీలు. ఇవన్నీ ఒక్కొక్కటి బ్రాండెడ్ వాచీలు. 3,000, 15 దినార్లు అంటే 3,000, 4,000, 5,000 వాచీలు అండి ఇవన్నీ. ఇవన్నీ లేడీస్కి సంబంధించి. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ జెంట్స్కి సంబంధించి 6,000, 7,000, 5,000 అలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో వాచ్. ఇవన్నీ బ్రాండెడ్ వాచ్ అయితే మనండి ఇలాంటి ఫోన్లు కొనుక్కోవాలి. చూడండి ఎంత బాగున్నాయో.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కువైట్ వీడియోలు మీకు ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ Podarillu, మా ఛానల్ Podarilluలో మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా ప్లీజ్ అండి.